శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సామాన్య దేవపూజా విధానము. నారదుడు ఇట్లు చెప్పెను. ఇప్పుడు విష్ణువు మొదలగు దేవతల సామాన్య పూజను సర్వఫలములను ఇచ్చు మంత్రములను గురించి చెప్పెదను. సకల పరివార సమేతుడైన అచ్యుతునికి నమస్కరించి పూజించవలెను. విష్ణు పూజాంగమున ద్వారదక్షిణ భాగమున ధాతను విధాతను, వామభాగమున గంగను, యమునకు రెండు నిధులను, ద్వారలక్ష్మిని, వాస్తుపురుషుని, శక్తిని, కూర్మమును, అనంతుని, పృథ్విని, ధర్మమును, జ్ఞానమును, వైరాగ్యమును, ఐశ్వర్యమును, అధర్మాదులను పద్మభావన చేసి దాని కందమును, నాళమును, పద్మకేసరములను, పద్మవర్ణికను, పద్మ ఋగ్వేదాదులను, కృతయుగాదులను, సత్వాది గుణములను, సూర్యాది మండలములను పూజించవలెను. విమల ఉత్కర్షిణి జ్ఞాన క్రియా యోగాది శక్తులను పూజించవలెను. ప్రహ్వి సత్య ఈశ అనుగ్రహి అమలమూర్తి అగు దుర్గా గీర్దేవి గణము గణాధిపతి క్షేత్రము క్షేత్రపాలుడు వాసుదేవాదులు వీరిని కూడా పూజించవలెను. హృదయమును శిరస్సును కేశశిఖను కవచమును అస్త్రమును శంఖమును చక్రమును గదను పద్మమును శ్రీవత్సమును కౌస్తుభమును వనమాలను లక్ష్మిని పుష్టిని గరుత్మంతుని గురువును ఇంద్రుని అగ్నిని యముని రాక్షసుని జలమును వాయువును కుబేరుని ఈశ్వరుని బ్రహ్మను అస్త్రమును వాహనమును కుముదాదులను విశ్వక్సేనుని పూజించవలెను. పూజ మండలాదులలో ఈ విధంగా చేసినచో సిద్ధి లభించును. ఇప్పుడు సామాన్య శివపూజ చెప్పబడుచున్నది. ప్రారంభమున నందిని పూజించవలెను. మహాకాళిని, గంగను, యమునను, గణాదులను, గీర్దేవుని, లక్ష్మిని, గురువును, వాస్తుపురుషుని, ఆధార శక్త్యాదులను, ధర్మాదులను పూజించవలెను. వామజ్యేష్ఠ రౌద్రి కాళి కల వికర్ణి జల వికర్ణి బల ప్రమధిని సర్వదూత సర్వభూతదమని మనోన్మని అను తొమ్మండుగురు శక్తులను పూజించవలెను. హాం హూం హాం శివమూర్తయే నమః అను మంత్రంతో ఆయా అవయవాలను ముఖములను పూజిస్తూ శివుని పూజించవలెను. హౌం శివాయ హౌం అని శివుని, హాం అను బీజాక్షరంతో గణమును పూజించవలెను. ఇంద్రుడు మొదలైన వారిని, చంద్రుని హృదయము మొదలగు వాటిని క్రమంగా పూజించవలెను. ఇప్పుడు సూర్యార్చన మంత్రములు చెప్పబడుచున్నవి. ముందుగా దండిని పిదప పింగళుని పూజించవలెను. ఉచ్చైశ్రవమును అరుణుని పూజించి ప్రభూతిని విమలుని సోముని సంధ్యలను వరసుఖుని స్కందాదులను మధ్యాదుల యందు పూజించవలెను. దీప్త సూక్ష్మ జయ భద్ర విభూతి విమల అమోఘ విద్యుత సర్వతోముఖి అను నవశక్తులను పూజించవలెను. హం ఖం ఖం అను బీజాక్షరాలచే ఆర్కాసనమును, సోత్కాయ నమః అని మూర్తిని, హాం హ్రీం సహ సూర్యాయ నమః అని సూర్యుని, ఆం నమో హృదయాయ నమః అని హృదయాన్ని పూజించవలెను. ఓం అర్కాయ నమః అని శిరస్సును పూజించవలెను. అట్లే అగ్ని ఈశ అసుర వాయువులను అధిష్ఠించి ఉన్న సూర్యుని పూజించవలెను. భూహు భువః స్వహ జ్వాలిన్యై శిఖాయై నమః అని శిఖాయ, హుం అని కవచాన్ని, ఖ భాం అని నేత్రములను, హహ అని అర్కాస్త్రమును పూజించవలెను. రాజ్ఞి అను సూర్యశక్తిని, దాని నుండి క్రటితమగు ఛాయాదేవిని పూజించవలెను. పిమ్మట సోమ, అంగారక, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులను, తేజశ్చండిని పూజించవలెను. పిమ్మట సంక్షేపంగా పూజ చెప్పబడుచున్నది. ఆసనము, మార్తులు, మూలము, హృదయాదులు, పరిచారకులు వీరి పూజ చేయవలెను. విష్ణువాసనం పూజించవలెను. విష్ణువు యొక్క మూర్తిని పూజించవలెను. రామ్ శ్రీం శ్రీం శ్రీధరాయ హరయే నమః అని మంత్రము. హ్రీం అనునది సర్వమూర్తులకు సంబంధించిన త్రైలోక్య మోహన మంత్రం. క్లీం హృషీకేశాయ నమః, హౌం విష్ణవే నమః అను మంత్రమును ఉచ్చరించవలెను. అన్ని దీర్ఘ సర్వములచే హృదయాధికమును పూజించవలెను. ఈ పంచమ పూజ యుద్ధాదులలో జయమునిచ్చును. చక్ర, గద, శంఖ, ముసల, ఖడ్గ, సాంగ, పాస, అంకుశ, శ్రీవత్స, కౌస్తుభ, వనమాలలు పూజించవలెను. శ్రీం అను బీజాక్షరంతో శ్రీదేవిని, మహాలక్ష్మిని, తార్క్షిని, గురువును, ఇంద్రాదులను పూజించవలెను. సరస్వతి పూజ యందు ఆసనమును, మూర్తిని పూజించవలెను. రౌం హ్రీం దేవ్యై సరస్వత్యై నమః అని మంత్రము హృదయాదులు పూజించవలెను. లక్ష్మి, మేధ, కుల, తుష్టి, ప్రష్టి, గౌరీ, ప్రభావతి, దుర్గా, గణము, గురువు, క్షేత్రపాలుడు వీరినందరినీ పూజించవలెను. గం గణపతయే నమః, హ్రీం గౌర్యై నమః, శ్రీం శ్రియై నమః, హ్రీం త్వరితాయ నమః, ఏం క్లీం సౌం త్రిపురాయ నమః అని మంత్రములు. వీటికి ప్రారంభమున ప్రణవములు చేర్చి పేరాలోని మొదటి అక్షరమునకు బిందువు చేర్చవలెను. లేదా పూజా జపములందు అన్ని మంత్రములను ఓంకారంతో ప్రారంభించవలెను. ఈ మంత్రములతో నువ్వులు, నెయ్యి మొదలైనవి హోమం చేస్తే ధర్మార్థ కామ మోక్షములు లభించును. పూజా మంత్రములు పఠించువాడు భోగములన్నీ అనుభవించి స్వర్గమునకు వెళ్ళును. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.